హలో అండి అందరికీ, welcome to D M kitchen. ఈరోజైతే నేను నల్ల వంకాయలతో మసాలా గుత్తి వంకాయ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసి బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, వైట్ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం రండి. ముందుగా మనం కొన్ని పల్లీలు, అలానే ఎండు కొబ్బరి దూరగా అయితే వేయించుకుందాం. ఇవి వచ్చేసి ఇవైతే ఇప్పుడు మనము దూరగా వేయించుకుందాము. చూడండి, ఇప్పుడైతే బుడ్డలు అలానే ఒట్టి కొబ్బరి ఎగిపోయింది. దీన్ని అయితే మనం ఇప్పుడైతే పక్కకైతే తీసేసుకుందాము. ఇప్పుడైతే ఈ మసాలా వంకాయకి కావాల్సిన మసాలాని మిక్సీ అయితే పట్టుకుందాము. ఒట్టి కొబ్బరి, అలానే వేయించుకున్న బుడ్డలు, అలానే కొత్తిమీర, అలానే అల్లం, అలానే కొంచెం మెంతులు, అలానే జీలకర్ర, ఇవన్నీ కలిపి ఇప్పుడు పేస్ట్గా చేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇదంతా మనము మిక్సీ అయితే పట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో కొంచెం నేను కారం కూడా వేసి మిక్సీ పడుతున్నాను. చూడండి, ఇప్పుడైతే మనము మసాలా మొత్తం మిక్సీ అయితే పట్టుకుందాము. ఇప్పుడైతే మనము వంకాయలని గుత్తి వంకాయలాగా ఎలా కట్ చేసుకుంటారో అలా కట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఈ వంకాయలని గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటారో అలా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. చూడండి, ఇలా అడ్డం నాలుగు ఒక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలానే కట్ చేసుకొని ఇందులోకి మనము ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న మసాలా అయితే ఇందులోకైతే నించి పెట్టాలి. చూడండి, అన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనం తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోండి ఆయిల్ అయితే. ఇప్పుడు ఇందులోకి కొంచెం జీలకర్ర, అలానే నాలుగు పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు వేగినాక ఇందులోకి ఒక చెక్క, నాలుగు లవంగాలు వేసుకున్నాం. అలానే రెండు బిర్యానీ ఆకులు. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకుందాము.
ఉల్లిపాయలు కూడా మనకైతే కొంచెం బాగా ఏగాగి ఇందులోకి ఇప్పుడు మనము ఎర్ర టమోటాలు అయితే వేసుకుందాము. టమోటాలు కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఈ మసాలా గుత్తి వంకాయ కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకైతే తగినంత కారం అయితే వేసుకుందాము. కారం చూసేసుకోండి, ఎందుకంటే నేను మసాలా మిక్సీ పడేటప్పుడు. అలానే తగినంత సాల్టు, అలానే కొంచెం పసుపు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాం మనము. చూడండి, ఇప్పుడు ఈ టమోటాలు బాగా మొగ్గించుకుందాము ఆయిల్లోనే. ఇప్పుడు ఈ టమోటాలు మొగ్గేలోపు మనమైతే వంకాయలకి మసాలా నించుకుందాం. చూడండి, ఇలా మసాలా మొత్తం వంకాయల మధ్యన ఇలా బాగా రెండు సైడ్లు నింపుకోవాలి అన్నీ అలానే. చూడండి, ఇప్పుడైతే మనకు టమోటాలు కూడా బాగా మొగ్గిపోయాయి. చూడండి, టమోటాలు కూడా బాగా మొగ్గిపోయాయి. ఇప్పుడు మనము ఇందులోకి మసాలా నించి పెట్టుకున్న వంకాయలు అయితే వేసుకుందాము. చూడండి, వంకాయలు మొత్తం ఇలా వేసేసుకోండి. ఈ వంకాయలు బాగా మొగ్గించుకోవాలి మనము, బాగా మెత్తగా కావాలి వంకాయలు అయితే. వంకాయలకి మసాలా నింపినా కూడా కొంచెం అయితే మసాలా మిగిలింది. ఇది కూడా కొంచెం వంకాయలు మొగ్గినాక ఈ మసాలా మొత్తం ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుంటే మనకు వంకాయలు బాగా మొగ్గిపోతాయి. చూద్దాం ఇప్పుడు వంకాయలు మొగ్గాయేమో. చూడండి, వంకాయలు అయితే బాగా మొగ్గిపోతున్నాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మొగ్గించుకుందాము. చూడండి, వంకాయలు అయితే బాగా మెత్తగా మొగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనము మిగిలిపోయిన మసాలా అయితే వేసుకుందాము.
ఈ మసాలాని కూడా బాగా మొగ్గించుకుందాము. ఇప్పుడైతే మనము మొగ్గించుకుందాము ఈ మసాలా కూడా మనం ఇప్పుడైతే. చూడండి, మసాలా మొత్తం కలుపుకున్నాను. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మసాలా కూడా నూనెలో బాగా మగ్గించుకొని ఆ మసాలా మొత్తం వంకాయలకి పట్టేంత వరకు మగ్గించుకుందాము. చూడండి, మసాలా కూడా మనకు బాగా మగ్గిపోయింది. చూడండి, ఆయిల్ మొత్తం పైకి అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందులో కొంచెం మసాలా ఉంటే అందులోకి వాటర్ వేసి ఇలా అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక ఐదు అంతే ఐదే నిమిషాలు చిన్న మంట మీద మొగ్గించుకుందామండి. ఇప్పుడైతే మనము ఈ కర్రీని చూడండి, కర్రీ అయితే దగ్గరికి అయితే పడిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం కసూరి మేతి, అలానే ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన మసాలా గుత్తి వంకాయ కర్రీ తయారైపోయింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్ మా గుత్తి వంకాయ కర్రీ? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.